హాయ్ అండి, Lucky Reddy స్టోరీస్కి స్వాగతం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. నీకై నేను నిన్న మొదటి భాగం విన్నారు కదా, ఈరోజు రెండవ భాగంలోనికి వెళ్ళిపోదాం. బ్యాంక్ ముందుకు వచ్చి నిలబడిన అతను తన మనసులో వైజాగ్లో పోస్టింగ్ ఇచ్చి ఉంటే బాగుండేది, కానీ ఈ హైదరాబాద్లో ఇచ్చారు. అక్కడ ఉన్న ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరినీ వదిలేసి జాబ్ కోసం ఇంత దూరం వచ్చాను, తప్పదు, ఇష్టమైన జాబ్ కోసం కొన్నింటిని సాక్రిఫైస్ చేయాలి అని ఆడపిల్లల మూతి తిప్పుకుంటూ బ్యాంకు లోపలికి తన మొదటి అడుగు పెట్టాడు నంద. తను బ్యాంకు లోపలికి ఎంటర్ అయ్యే సమయానికి అంత రష్ ఏమీ ఉండదు, ఎందుకంటే బ్యాంక్ ఓపెనింగ్ టైమింగ్స్ 10 గంటలకు. తను వచ్చింది 9:45. 15 మినిట్స్ ముందుగానే బ్యాంకు లోపలికి ఎంటర్ అయ్యాడు నందకిషోర్. ఒకవైపు బ్యాంకులో మినీ డ్రా చేయటానికి, మనీ డిపాజిట్ చేయటానికి వచ్చిన వాళ్ళు ఇలా ఒక 10 మంది వరకు ఎప్పుడు 10 అవుతుందా, ఎప్పుడు వాళ్ళ పని పూర్తి చేసుకుని వెళ్ళిపోదామా అని అది ఎదురు చూస్తున్న దానికి గుర్తుగా చైర్లలో కూర్చొని కనిపించారు. వాళ్ళని చూస్తూ తన పోస్టింగ్ ఆర్డర్ బ్యాంక్ మేనేజర్ దగ్గరకు వెళ్ళి ఇవ్వాలి అని మేనేజర్ క్యాబిన్ వైపు వెళుతుంటే డైరెక్ట్గా మేనేజర్ క్యాబిన్ వైపు వెళుతున్న నందకిషోర్ని చూసి ఆపి, ఎవరు నువ్వు, మేనేజర్ క్యాబిన్ లోపలికి వెళ్ళిపోతున్నావు డైరెక్ట్గా అని ఎన్నో సంవత్సరాలుగా అక్కడ పనిచేస్తున్న ప్యూన్ సీరియస్గా అడగ్గా, నేను ఇక్కడ కొత్తగా జాయిన్ అయ్యాను, ఈరోజే నా మొదటి రోజు జాయినింగ్ ఆర్డర్ ఇవ్వటానికి వెళ్తున్నాను అని నవ్వుతూ చెప్పాడు నందకిషోర్. హో, కొత్తగా జాయిన్ అయిన నందకిషోర్ గారు మీరేనా? ఇంకా మేనేజర్ గారు రాలేదు, ఒక 10 నిమిషాలు కూర్చోండి అని ప్యూన్ చెప్పి వెళ్ళిపోయాడు. ఏంటి ఇంకా మేనేజర్ రాలేదా? ఎప్పుడు వస్తారో? ఇంతకీ బ్యాంకులు అన్నీ కరెక్ట్గానే ఉంటాయా, లేకపోతే లూటీలు గూటీలు ఏమైనా ఉంటాయా అని బ్యాంకుని పరిశీలనగా చూస్తూ ఉన్నాడు. ఇంకా బ్యాంకులో పనిచేసే ఎంప్లాయీస్ డ్యూటీకి రాలేదు అన్నదానికి గుర్తుగా ఎంప్లాయీస్ అందరి చైర్లు ఖాళీగా కనిపించడంతో ఏంటో గవర్నమెంట్ జాబ్ అంటే ఎంతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు అనుకుంటారు, కానీ ప్రజలకు కరెక్ట్ సమయానికి అందించాలి అని అనుకోరు. గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు కష్టపడతారు, వచ్చిన తర్వాత ఇలా నిర్లక్ష్యం చేస్తారు అని తనలో తానే అనుకుంటూ ఉన్న సమయంలోనే ఒక్కొక్కరుగా ఎంప్లాయీస్ బ్యాంక్లోనికి ఎంటర్ అయ్యారు. అందరూ ఎంప్లాయీస్ ఎంటర్ అయ్యి వాళ్ళ వర్క్ చేసుకుంటూ కనిపిస్తారు. కానీ మేనేజర్ వచ్చినట్లుగా మాత్రం తెలియటం లేదు అతనికి. ఎందుకంటే మేనేజర్ క్యాబిన్ డోర్ తను వచ్చిన టైం నుంచి కూడా క్లోజ్ చేసే ఉంది. లోపలికి ఎవ్వరూ వెళ్ళినట్లుగా తెలియలేదు నందకిషోర్కి. ఏంటి ఇంకా మేనేజర్ రాలేదు, వస్తారా రారా అని ఆలోచిస్తూ ఉన్న సమయంలోనే ప్యూన్ అందరికీ కాఫీ టీ అందించడం తెలుస్తుంటే ఆ ప్యూన్ని ఆపి, బాబాయ్ ఏంటి ఇంకా మేనేజర్ గారు రాలేదు, వస్తారా రారా అని నందకిషోర్ అడుగుతున్న మాటలు అక్కడ ఉన్న ఎంప్లాయీస్కి వినపడటంతో ప్రతిరోజు త్వరగా వస్తారు బాబు మేనేజర్ గారు, కానీ ఈరోజు ఇంకా రాలేదు, ఏమైందో ఏంటో అని ప్యూన్ మాటలు పూర్తి కాలేదు. వర్క్ ఆపి అక్కడికి చేరుకున్న ఇద్దరు ఎంప్లాయీస్, ఏంటి నువ్వు మేనేజర్ గారి కోసం వచ్చావా అని చాలా క్యూరియాసిటీతో అడిగారు ఇద్దరు. వాళ్ళ మాటలు విన్న ప్యూన్ మనసులో వర్క్ చెయ్యరు కానీ ఇలా వచ్చిన వాళ్ళందరినీ ఆపి వాళ్ళ కోసం వచ్చావా వీళ్ళ కోసం వచ్చావా అని అడుగుతూ ఉంటారు వీళ్ళు అని అక్కడికి వచ్చిన ఇద్దరిని మనసులోనే తిట్టుకుంటూ నందకిషోర్ సమాధానం చెప్పకముందే పైకి నవ్వుతూ, ఇతను మన కంపెనీలో కొత్తగా జాయిన్ అయిన ఎంప్లాయ్ నందకిషోర్ గారు అని ప్యూన్ ఎప్పుడైతే చెప్పారో ఒక వింత ఎక్స్ప్రెషన్ పెడుతూ చూశారు ఇద్దరు ఆ ఎంప్లాయీస్ నందకిషోర్ని. వీళ్ళేంటి ఇలా చూస్తున్నారు, నేనేమైనా అమెజాన్ దీవుల్లో నుంచి తప్పిపోయి ఇక్కడికి వచ్చానా అనే ఫీలింగ్ మనసులో కలిగింది నందకిషోర్కి వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూస్తుంటే. కాసేపటికి ఇద్దరు ఎంప్లాయీస్ నవ్వుతూ, చాలా అదృష్టవంతుడివి, మేనేజర్ ఈరోజు లీవ్ పెట్టారు, మాకు తెలిసి మేనేజర్ లీవ్ పెట్టడం మేము జాయిన్ అయిన తర్వాత ఇదే మొదటిసారి, ఎంత అదృష్టం చేసుకున్నావో మేనేజర్ లీవ్లో ఉన్నప్పుడు నువ్వు జాయిన్ అవుతున్నావు, లేకపోతే మేనేజర్ టార్చర్ ఎలా తట్టుకుంటావో ఏంటో అని మేనేజర్ వాళ్ళని రాచి రంపాన పెడుతున్న ఎక్స్ప్రెషన్ ఇస్తూ చెప్పారు. వీళ్ళేంటి ఇలా మాట్లాడుతున్నారు, కొంపతీసి మేనేజర్ చండ శాసనుడా అని మనసులో అనుకుంటున్న తన ఆలోచనలు ఇంకా ఎక్కువ పోనివ్వకుండా, బాబు వాళ్ళు అలానే మాట్లాడతారు, మేనేజర్ గారు చాలా మంచివారు అని ప్యూన్ చెబుతుంటే, కాఫీ టీ ఇచ్చావు కదా ఇక్కడ నీకేం పని అంటూ అక్కడ నుంచి పంపించేస్తారు ప్యూన్ని ఆ ఇద్దరు ఎంప్లాయీస్. ప్యూన్, బాబాయ్ అలా అంటున్నారు, వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుతున్నారు, ఇందులో ఏది నిజం అనే కన్ఫ్యూజన్లో ఉన్నాడు నందకిషోర్. సారీ బాస్, మమ్మల్ని పరిచయం చేసుకోలేదు కదా, నా పేరు విజయ్, ఇతని పేరు కళ్యాణ్. హాయ్, నా పేరు నందకిషోర్ అంటూ తనని తాను పరిచయం చేసుకొని వాళ్లకు షేక్ హ్యాండ్ ఇచ్చాడు. కళ్యాణ్ నందకిషోర్ ప్లేస్ చూపించి, ఇక్కడే బాస్ నువ్వు కూర్చొని వర్క్ చేయవలసింది అని చెప్పాడు. తన ప్లేస్లో కూర్చున్న నంద thank you Kalyan అని చిరునవ్వు చిందిస్తూ చెప్పి వర్క్ చేయటంలో లీనమయ్యాడు. మొదటి రోజు కొంచెం కష్టంగా కొంచెం ఇష్టంగా గడిచినా బ్యాంకులో ఉన్న సగం మందిని పరిచయం చేసుకొని వాళ్ళ మాటల్లో మేనేజర్ గురించి రకరకాల ఎక్స్ప్రెషన్తో విని మొదటి రోజును పూర్తి చేశాడు నందకిషోర్. ఇదండి ఇవాళ స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Please subscribe do. Thank you.